హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవ దేవుడు చూపిస్తున్న గొప్ప కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. దేవుడు ఎంత చక్కటి ఆశీర్వాదాలతో మన జీవితాలను కట్టిండు, ఎంత చక్కగా మనకు ప్రతి ఆశీర్వాదాన్ని దేవుడు అనుగ్రహించిండు. సంఖ్యాకాండం ఇరవై మూడవ అధ్యాయము, దేవునికి మహిమ కలుగును గాక. ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు చూద్దాం. రాజు యొక్క జయధ్వని వారిలో ఉన్నది, దేవుడు ఐగుప్తులో నుండి వారిని రప్పించెను, గురుపోతు వేగం వంటి వేగం వారికి కలదు. దేవునికి స్తోత్రం. ఈ యొక్క ఐగుప్తులందరిలో నుంచి కూడా ప్రత్యేకంగా ఇజ్రాయెల్ని తీసుకొని వచ్చి వాళ్ళని దేవుడు ఈ విధంగా ఆశీర్వదించిన దేవుడు ఐగుప్తులో నుండి వారిని రప్పించెను, గురుపోతు వేగం వంటి వేగం వారికి కలదు. నిజంగా యాకోబులో మంత్రం లేదు, ఇజ్రాయెల్లో శకునం లేదు. ఆ కాలమందు దేవుని కార్యములు యాకోబు వంశస్థులకు ఇజ్రాయేళ్లకు తెలియజెప్పబడెను. ఇదిగో ఆ జనము ఆడసింహము వలె లేచును, అది సింహము వలె నిక్కి నిలుచును. అది వేటను తిని చంపబడిన వారి రక్తము వాటి రక్తము త్రాగును, త్రాగు వరకు పండుకొను. దేవునికి తాగే వరకు పండుకోదు సింహం. అటువంటి అటువంటి ఆశీర్వాదాలు దేవుడు ఇజ్రాయేల్కి అనుగ్రహించిండు. దేవునికి స్తోత్రం. గురిపోతు వేగం, ఎక్కడ లేజినెస్ లేదు, ఎక్కడ సోమరితనం లేదు. హెబ్రీయులు చురుకైన వాళ్ళంట. దేవునికి మహిమ కలుగును గాక. ఇజ్రాయేల్కి ఏ వంకరతనం లేదు, ఏ శకునము లేదు, ఏది కూడా భయపడేది ఏది కూడా లేదంట. దేవునికి మహిమ కలుగును. యాకోబు వంశస్థులకు ఇజ్రాయేళ్లకు తెలియజేయబడెను. ఇదిగో ఆ జనము ఆడ సింహం వలె లేచి, సింహం బయటికి వస్తే కంపల్సరీ తిని కానీ బయటికి వెళ్ళదట. అటువంటి ఆ వేటని పట్టుకునే దాకా పోదట తిరిగి. అటువంటి వాళ్ళు ఇజ్రాయెల్లో వాళ్ళు కంపల్సరీ వాళ్ళ దగ్గరికి ఎవరైనా వస్తే మాత్రం అస్సలు ఊరుకోరు. రాకపోతే దేవునికి ఎవరి జోలికి వాళ్ళు పోరు, కానీ ఎవరైనా వస్తే మాత్రం వాళ్ళని అస్సలు వదిలిపెట్టరు. దేవుని ఆశీర్వాదం కదా, దేవుని దయ, దేవుని కృప ఎంత వాళ్ళ పైన దేవుడు అత్యధికంగా నిలబెట్టిడు. దేవునికి స్తోత్రం. దేవుడు ప్రతి విషయంలో కార్యం చేయడానికి ఇజ్రాయెల్ అని ఆశీర్వదించిండు. ఇజ్రాయెల్ ప్రజలు దేవుని స్వాస్థ్యము. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. యూదులందరూ కూడా దేవుడు యూదుల్లో నుంచి వచ్చిండు కాబట్టి మా దేవుడు అనే ఒక మంచి వాళ్ళకి అది. అందుకే దేవుడు ఇజ్రాయెల్ ప్రజలని అంత చక్కగా కొద్ది మంది అయినప్పటికీ ప్రపంచాన్ని పోషించగలిగే సామర్థ్యత దేవుడు ఇజ్రాయెల్కి అనుగ్రహించిండు. దేవుని ఆశీర్వాదం అటువంటిది. నీ జీవితానికి నీ కుటుంబానికి కూడా అదే ఆశీర్వాదం వర్తిస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తండ్రి యేసయ్యకే స్తోత్రం. గొప్పది అద్భుత ఆశ్చర్యనికే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్న ప్రతి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించి నీ దయ దయచేయి, నీ మహిమతో నింపు, అన్ని రంగాలు ఆశీర్వదించి అబ్రహాం సంతానంగా నిలబెట్టుతారు. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.